నమస్తే, నేను మీ Raju. Welcome to Ybrant TV. ప్రస్తుతం మనతో పాటు పద్మశాలి బీసీ నాయకులు శివశంకర్ గారు ఉన్నారు. సో ఈ మధ్య కాలంలో అసెంబ్లీలో మహాత్మా Jyotirao Phule గారి విగ్రహం పెట్టాలి అని చెప్పేసి ఇటు పద్మశాలి నాయకులు కావచ్చు, అటు జాగృతి నుంచి కవిత గారు కూడా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నారు. సో మొత్తానికి మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మహాత్మారావు జ్యోతి పూలే విగ్రహం ఎంతవరకు పాసిబుల్ అవుతుంది అనేది వారి మాటలను తెలుసుకుందాం. నమస్తే శివశంకర్ గారు.
నమస్తే అండి.
శివశంకర్ గారు, అంటే ఈ మధ్యకాలంలో చూసిన మహాత్మారావు జ్యోతి పూలే గారి విగ్రహం పెట్టాలని చెప్పేసి మీరు మంత్రులను కలవడం, తర్వాత ప్రెస్ మీట్లు పెట్టడం లాంటివి కూడా జరుగుతుంది. ఏంటంటే సడన్గా మహాత్మారావు Jyotirao Phule ఇప్పుడెందుకు గుర్తుకొచ్చారు? అంటే మీరు కవిత గారితో టైఅప్ అయి చేస్తున్నారా? దీంట్లో రాజకీయ కోణం ఏమైనా చూసుకోవచ్చా, లేకపోతే వ్యక్తిగతంగా మీ బీసీ నాయకులు అనుకుంటుందేనా?
లేదు లేదు, దీనిలో వ్యక్తిగత అభిప్రాయాలు అంటూ ఏం లేవు. ఆయన అట్టడుగు వర్గాలు, అణగారిన కులాలకు, బడుగు బలహీన వర్గాలకు ఆ రోజు ఉన్నటువంటి సంఘ సంస్కరణలో ఉన్నటువంటి తప్పులని వెలుగెత్తి చూసి అక్షరమే ఆయుధంగా, ఆ అక్షరం అనే ఆయుధాన్ని ప్రజలకు పంచిపెడితే ప్రజలందరికీ కూడా ఆత్మగౌరవం పెరుగుతున్నటువంటి విషయాన్ని ప్రజలకు తను కాదు, తన మొదటి శిష్యురాలే భార్యగా చేసుకొని మరి సావిత్రి గారి పూలే గారి ఆయన ఆశయాలు ఆ రోజున్న పరిస్థితిలో ఎవరు కూడా అవకాశం లేదు.
ఓకే. ఓకే.
తను సమాజాన్ని బెదిరించి ప్రజలకు సేవ చేయాలనే సంకల్పం కానీ, అక్కడ ఉన్నటువంటి సంఘ సంస్కృతంలో ఉన్నటువంటి పెద్ద వ్యక్తులను ఎదిరించి ఆ రోజు ఉన్నటువంటి కట్టుబాటుకు ముందుకు వచ్చే పరిస్థితి లేకుండే.
ఓకే.
అలాంటి పరిస్థితుల సావిత్రిబాయి పూలేనే తన శిష్యురాలుగా చేసి తన ఆశయాలు ప్రజలకు పోయే విధంగా చేసిన మహనీయుని కోసం మరి వాస్తవానికి మనం చెప్పడం కాదు, పూలే గారిని బీసీ ఆరాధ్య దైవంగా, బీసీల నాయకుడుగా అందరూ కూడా బడుగు బలైన వర్గాలు, బీసీలే కాదు ఎస్సీ ఎస్టీలకు కూడా, అనగారిన ప్రతి కులాలకు కూడా ఆయన నాయకత్వం వహించే నాయకుడుగా మనం అభివర్ణించుకోవచ్చు. కాబట్టి అలాంటి నాయకుడిని చట్టసభలో ఉంటే మాలాంటి సామాన్య కులాలకి వెళ్ళి వచ్చిన వ్యక్తులము చట్టసభలో మాకు కూడా గౌరవం వస్తుంది, ఏ రోజన్నా మేము కూడా చట్టసభల్లో ప్రాతినిధ్యం మాకు వస్తున్నటువంటి ఆశయం ప్రజలకు నిండాలంటే అలాంటి వ్యక్తి రావాలనే సంకల్పంతో పోతున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి.
మరి ఇక్కడ కవిత గారు ఎందుకు ఎంటర్ అయినట్టు సార్? ఎందుకంటే కవిత గారు ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. గతంలో 9.5 సంవత్సరాలు వార ప్రభుత్వమే ఉండే. మరి అప్పుడు పూలే విగ్రహం పెట్టించాలని చెప్పేసి మీకు ఐడియా రాలేదా? లేకపోతే వారికి గుర్తు పెట్టుకోలేదా పూలే గారిని?
అంటే ఒక విషయం చెప్పాలి, జాగృతి కవిత గారు ఫస్ట్ టీఆర్ఎస్ పార్టీతో పాటు పనిచేసే విధానం కన్నా జాగృతి అనే స్వచ్ఛంద సంస్థ 2006లో నిర్మాణం చేసుకుంది. ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా తను ఆ రోజు ఆదిలాబాద్లో ఉన్నటువంటి ఆదివాసుల ఆరోగ్యాల విషయం మొదలు పెడితే మరి ఎన్నో రకాల సమస్యల కోసం పోరాడుతూ ప్రజలకు దగ్గర కాగలిగింది. మన తెలంగాణలోని సంస్కృతి సాంప్రదాయాలకు మరి ప్రతినిత్యం బతుకమ్మ అనే పండుగ ఆ రోజుల్లో మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కనుమరుగైతున్న బతుకమ్మని మన బతుకమ్మ ఆడపడుచుకు ఆత్మగౌరవాన్ని పెంచే ఆ బతుకమ్మగా మార్చి ప్రజలందరూ కూడా తెలంగాణ ఉద్యమానికి బాస నిలబడ్డ పరిస్థితి మనం గుర్తు చేసుకోవాలి.
ఓకే.
అదేవిధంగా మీరు అంటున్నట్టుగా ఏది 9 సంవత్సరాలు అధికారం ఉన్నటువంటి పార్టీలో తను కూడా పనిచేసింది కదా, ఎందుకు గుర్తు రాలేదు అనే విషయాన్ని మనం పనిచేస్తే, ఎంతోమంది ఇప్పుడు స్వాతంత్రం 1947లో స్వాతంత్రం తీసుకున్నప్పటికీ ఇప్పటి వరకు కొన్ని 60-65 సంవత్సరాల పైచలకు 75 సంవత్సరాలు రాజ్యాంగం నిర్మాణం చేసుకున్నాం. ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు మనం సాధించుకోవాలి, ఆయన ఆశయాలు గొప్పగా ఉంటాయి, అలాంటి ఆశయాలు మనం ఆచరణ చేయగలిగితే బడుగు బలహీన వర్గాలు బాగుపడతామని చెప్పుకుంటున్నాం. కానీ మరి ఏ ఒక్క రోజు కూడా అలాంటి మహనీయునికి చట్టసభలో మరి ఒక విగ్రహం పెట్టుకోవాలనే ఆలోచన రాకపోవడం కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఉంది.
అదే అండి నేనేమంటున్నానంటే మీరు కవిత గారితో ఎందుకు ఈ క్వశ్చన్ చేపించలేకపోయారు ఇన్ని రోజులు అని.
ఎందుకంటే నేను చెప్పేది అదే రాజుగారు, ఏమంటే చట్టసభలో అలాంటి మహనీయుని విగ్రహాలు పెట్టాలన్న ఆలోచన రానటువంటి పార్టీలుగా మనం కూడా తనకు వచ్చిన ఆలోచన గొప్ప అనుకోవాలి మనం.
ఓకే.
ఇప్పుడు నేను ఎందుకు అంటున్నా అంటే, ఇప్పుడు కొండలక్ష్మణ్ బాపూజీ గారు ఉన్నారండి. కొండలక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ ఉద్యమంలో అప్పుడు కాంగ్రెస్ వాదిగా వండుకుంటూ కమ్యూనిస్టు వాళ్ళకు బెయిల్ ఇప్పించే పరిస్థితి పడుతుందండి. అంటే ఆయన చేస్తున్న ఉద్యమానికి అవకాశం ఇచ్చిన మానవతతో చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా తను ఇలా కోరినది సావిత్రి గారి మన మహాత్మా పూలే గారి విగ్రహాన్ని చట్టసభలో ఉండాలని కోరిన మా బీసీ సంఘాలందరినీ కూడా పిలిపించి మాట్లాడింది.
ఓకే.
మా అందరు కూడా మంచి విషయంగా భావించినాం.
సరే
కానీ జాయింట్ తనకు కూడా ముందు నాయకత్వం బాగుంటుందని అవకాశం తీసుకొచ్చింది తప్ప వేరే ఆలోచన ఏముంటుంది అందులో ఒకటి.
సరే, మీరు చెప్పిన దాంట్లో ఏంటంటే విగ్రహాలు పెడితే మాకు కూడా ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది, మేము కూడా వెళ్ళే. అంబేద్కర్ గారిది 125 అడుగుల విగ్రహం పెట్టినాం మనం తెలంగాణలో.
అవును,
మరి ఎంతమంది ఎస్సీలకి ఎంతమంది ఎస్సీలు బాగుపడ్డారు, ఎంతమంది ఎస్టీలు బాగుపడ్డారు, ఎంతమంది బీసీలు బాగుపడ్డారు? అంటే విగ్రహాలు పెట్టేయంగానే మనకి మంచి రోజులు వచ్చేస్తాయి, మనం కూడా చట్టసభలకు వెళ్తామని చెప్పేసి ఎట్లా అనుకుంటామండి? విగ్రహాలతో వచ్చేది ఏం లేదని చెప్పేసి నేను అంటా.
నేనేమంటున్నా అక్కడ గుర్తుపెట్టుకోండి రాజుగారు, విగ్రహాలు అంటే ఇప్పుడు ఎంతోమంది మహానాయకులు మనం చెప్పొద్దు, కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1 లక్ష విగ్రహాలు ఉన్నా ఆశ్చర్యపోవద్దు, ఆ స్థాయిలో విగ్రహాలు ఏర్పాటు చేసుకున్నారు.
అవును.
తన విగ్రహం ఉండడం వల్ల ఏమవుతుందంటే మహనీయులకు మనం చూసినప్పుడల్లా ఒక ఆయన ఆశయాలు మనకు గుర్తొచ్చే విధంగా ఉంటాయి కాబట్టి కనీసం ఏదో ఒక రోజు ఆశయం నెరవేరుతున్నటువంటి సంకల్పం మన కింది తరాలకు అవపడే విధంగా ఉండాలండి ఆశయం ఒకటి.
ఓకే.
ఇప్పుడు నేనేమంటున్నా, సావిత్రి మన పూలే గారి విగ్రహాన్ని మనం అసెంబ్లీలో ఆవరణలో ఏర్పాటు చేయాలనుకున్నాం. మరి ఇవాళ ఆయన శిష్యుడుగా భావిస్తున్నటువంటి, ఆయన గురువుగా భావిస్తున్నటువంటి వ్యక్తి 1991 నుంచి 1957 వరకు ఏదైతే మహాత్మా అంబేద్కర్ గారి ఉన్నటువంటి వ్యక్తికి మరి రాజ్యాంగపరంగా వచ్చినటువంటి సేవలకు గుర్తించి భారతరత్న ఇచ్చినారు.
ఓకే.
మరి ఆయన గురువుగా భావించే వ్యక్తికి భారతరత్న ఇవ్వాల్సిన అవసరాన్ని కూడా మరి ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క పార్టీ కూడా ముందు పోల్చుకపోవడం విషయం కూడా మరి గుర్తుంచుకోవాలి కదా.
ఈ విషయంలో
మరి ఎందుకు మరి ఇతర పార్టీ నాయకులే కావచ్చు, ఇతర వ్యక్తులే కావచ్చు, మరి భారతరత్న ఇవ్వాల్సిన అవసరాన్ని ఎందుకు గుర్తు ఉద్యమాలు చేయలేకపోయింది?
సరే, మీరు ఎందుకు ఇప్పుడే స్టార్ట్ చేశారు? మీరు కూడా అప్పటి నుంచి స్టార్ట్ చేసినట్టే ఈ పార్టీకి అంటే అక్కడ సెంట్రల్లో కావచ్చు, ఇక్కడ స్టేట్లో కావచ్చు, ఆయనకంటూ ఏదైనా గుర్తింపు వచ్చేది కదా. అండ్ ఇంకోటి, ఇప్పుడు ప్రగతి భవన్ ఉందండి. ప్రగతి భవన్కి మహాత్మా Jyotirao Phule గారు అని పేరు పెట్టడం అనేది కూడా జరిగింది. దాన్ని మీరు కాంగ్రెస్ పార్టీని అప్రిషియేట్ చేస్తారా, స్వాగతిస్తారా?
100% కదా. అలాంటి మహనీయుల పేర్లు నువ్వు ప్రగతి భవన్ పెట్టినా ఇంకెక్కడ అవకాశం ఇచ్చినా వచ్చిన అవకాశాన్ని మేము గౌరవంగా స్వీకరిస్తున్నాం.
ఓకే.
అది మేము వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ మేము ఏమంటున్నామంటే చట్టసభలో బడుగు బలహీన వర్గాలు 100కి 60% జనాభా ఉన్నటువంటి వ్యక్తులు, నాలాంటి నీలాంటి వ్యక్తులు ఎవరు కూడా ఇప్పటి వరకు కూడా దయాదాక్షిణ్యం మీద వాళ్ళు ఇచ్చే అవకాశంగా మనం చట్టసభలకు పోవాల్సి వస్తుంది. ఏమయ్యా అంటే ఉద్యమాల నిర్మాణం కావడం కోసం మనలాంటి సామాన్య కుటుంబాలు కానీ రాజకీయంగా ఎదగడం కోసం ఉపయోగపడుతున్నాయి. కానీ అవకాశం రాగానే రంగు కాగితాల పేరుతో డబ్బుని అవకాశంగా చూపించి ఆ డబ్బు ఆధారంగా మరి ఇతర అగ్రకులస్తులకు కానీ ఇతర చట్టసభలో అవకాశాలు గుంజుకోపరుస్తున్నది.
ఓకే.
అదేవిధంగా పార్లమెంటు స్థాయిలో చట్టం అనేది రాబడితే, ఓబీసీ రిజర్వేషన్ అనే చట్టం రాబడితే ఖచ్చితంగా సామాన్య కులాలు, మా కుమ్మరాయన, కమ్మరాయన, సాగలాయన, మంగళాయన, సాలాయన సామాన్య కులాలు కూడా రాజకీయంగా ఎదగడం కోసం పార్లమెంట్ చట్టం తేవడంలో వాళ్ళు కూడా సమిధులు అవుతున్న విషయాన్ని మనం గుర్తుండే విషయాన్ని తీసుకొస్తున్నాం.
సో మీ అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, అక్కడ బీజేపీ ప్రభుత్వం కావచ్చు, బీసీలకి సమాన న్యాయం కల్పిస్తుందంటే ఏం చెప్తారు మీరు?
నేనేమంటే ఇప్పటి వరకు కూడా పేపర్కే పరిమితమవుతున్నాయి. ఎందుకు చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి.
ఓకే.
స్థానిక సంస్థల్లో గత ప్రభుత్వం చెప్పొచ్చు, కొంత రిజర్వేషన్ కొన్ని చోట్ల చేసిన పరిస్థితి అవుపడ్డది. ఏది కార్పొరేషన్లో కావచ్చు, ఇంకో చోట కావచ్చు పెట్టే అవకాశాలు అనిపించినాయి. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఏదైతే ప్రగతి భవన్ పూలే పేరుటం అట్లా కొంత నడుస్తున్నాయి. అవి ఏంటంటే మొక్కుబడిగా, మాకు మొక్కుబడి కాదు.
ఓకే. ఓకే.
బీసీలలో 60% జనాభా ఉన్న వ్యక్తులకు 60% ఆధారంగా వాళ్ళ చట్టసభలో వాళ్ళ సంఖ్య రావాలి. వాళ్ళు చట్టసభలో, అసెంబ్లీలో, పార్లమెంట్లో వాళ్ళు ఉన్న రోజే కదా చట్టాల నిర్మాణం అవుతాయి. ఆ నిర్మాణం కావాలి.
అంటే నేనేమంటున్నా అంటే బీసీ నాయకులలో కొంతమంది అవకాశవాదులు అని చెప్పేసి అంట. ఎందుకంటానో కూడా చెప్తా. మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి ఈరోజు డైరెక్ట్ ప్రధానమంత్రిని తీసుకొచ్చి మరి ఎస్సీ వర్గీకరణ కృషి చేస్తామని చెప్పేసి డైరెక్ట్ ప్రధానమంత్రితోటి అనౌన్స్మెంట్ చేశారు. దానికి సంబంధించి కమిటీ కూడా వేశారు. ఒక 1 వీక్ అవుతుంది అనుకుంటాను కమిటీ వేసి కూడా. సో మరి బీసీలు అట్లాంటి నాయకుడు ఎందుకు ఉద్యమిస్తలేరు, ఎందుకు అలాంటి నాయకుడు రాలేకపోతున్నారు?
నేనేమంటున్నా రాజుగారు, మీరు తప్పుగా భావిస్తారు. ఇప్పుడు మధ్యప్రదేశ్లో రేపు ఆల్రెడీ ఒక బీసీ ఉద్యమంతో పెద్ద యాత్ర జరగబోతుందండి.
ఓకే.
రేపు 28 తారీఖు రోజు మధ్యప్రదేశ్లో ప్రాంతాల్లో కూడా ఒక పెద్ద యాత్ర అన్ని నియోజకవర్గ స్థాయిలో బీసీలో మనం అక్కడ ఉన్నట్టు బీసీలకు ఇంకా అవకాశం రావాలనేటువంటి విషయాన్ని గుర్తుంచుకొని అన్ని రాష్ట్రాల్లో యాత్రలు జరుగుతున్నాయి, జరగట్లే అని చెప్పట్లేను. కాకపోతే కొంతమంది మా వ్యక్తులు, మందకృష్ణ మాదిగ గారు కావచ్చు, ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, ఇంకెవరు కావచ్చు, వాళ్ళ వాళ్ళ శక్తి తగ్గట్టుగా అవసరాన్ని ప్రజలకు తీర్చే విధంగా పనిచేస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి.
ఓకే.
కానీ అది ప్రజలకు చట్టం రాకపోవడం అనేది ఇంపార్టెంట్. ఎంతైనా ఇప్పుడు మన మందకృష్ణ మాదిగ గారు ప్రభుత్వం నిర్ణయించుకొని చేయాలనే సంకల్పంతో ముందుకు వస్తున్న విషయాన్ని ఇక ఆయన ముందు రావడం జరిగిందని మనం గుర్తించాలి తప్ప అది చట్టంగా మారకపోతే అవకాశం ఎప్పుడు రాదండి.
ఓకే. సో ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీకి వేస్తున్న సవాల్ ఏందండి?
సవాళ్ళు అంటే ఏం లేదు, ఏమంటారు, మేము ఆర్జీ చేసుకుంటున్నాం. మేము ఏమంటున్నాం అంటే బహుజనులు బడుగు బలహీన వర్గాలకు నాయకత్వం వహించే విధంగా ఉండాలంటే అలాంటి మహనీయులని విగ్రహం పెట్టమని అడుగుతున్నాము. ఆ విగ్రహాన్ని పెడితే ఖచ్చితంగా మీ వెంటనే మా బహుజనులు కానీ మీ వెంట నడుస్తామని చెప్తున్నాం కదా.
ఓకే. ఇప్పుడు విగ్రహం పెట్టేయంగానే మీకు న్యాయం జరిగిందని చెప్పేసి అనుకోవచ్చా?
నేనేమంటే విగ్రహాలు పెట్టడంతో పాటు ఆయన ఆశయాల కోసం పనిచేయాలంటున్న ఆ ఆశయం జరగాలంటే చట్టసభలో ఓబీసీ రిజర్వేషన్ రాజకీయమే మాకు వాటా, రాజకీయ వాటా చట్టసభలో వచ్చిన రోజే ఈ బీసీలకు బహుజనులకు న్యాయం జరుగుతున్న విషయాన్ని మనం చెప్పాల్సిన అవసరం ఉంది. చెప్తాం కూడా ఖచ్చితంగా వచ్చే వరకు వెనుకాడం.
అయితే మొన్న కవిత గారు దీంట్లో ఇన్వాల్వ్ కాగానే మన పొన్నం ప్రభాకర్ గారు ఇన్వాల్వ్మెంట్, వారు కూడా ఇన్వాల్వ్మెంట్ కావడం అనేది జరిగింది. ఇన్ని రోజులు మీకు గుర్తుకు రాలేదు, ఇదంతా రాజకీయంలో భాగంగానే చేస్తున్నారు. వారికి మహాత్మా జ్యోతిరావు గారు అంటే అభిమానం లేదు, ఎవరంటే అభిమానం లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం అనేది జరిగింది.
నేనేమంటున్నా, పొన్నమన్న చాలా బహుజన నాయకుడు, మాకు తెలంగాణ ఉద్యమంలో చాలా గొప్పగా ఆయన పాత్ర ఉంది, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో చాలా గొప్ప వ్యక్తి, మేము సంతోషపడ్డాం. కానీ తను వాస్తవానికి సరే ఇప్పుడు ఆయనకు మంచి హోదా వస్తుందని ఇంకా ఆశించిన, సరే ఆ హోదా వచ్చిన దానికి మేము సంతోషపడుతున్నాం, ఆ హోదా కూడా సంతోషపడుతున్నాం. కానీ ఇప్పుడు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ మనం నిర్ణయించవలసినటువంటి చట్టాలు తేవడంలో కానీ మరి విగ్రహాలు పెట్టాలని అవకాశం వచ్చినప్పుడు ఆ విగ్రహం వెనుక ఇప్పుడు మనం ఏ విధంగా ముందుకు పోతామనే విషయాన్ని గుర్తుంచుకొని ఆ విషయాన్ని స్వాగతించి మరి నేనే ముందు పడతా, నేనే నడుపుతా అనేటువంటి అన్ని కుల సంఘాల రౌండ్ టేబుల్ మీటింగ్ ఏర్పాటు చేసి మరి చేస్తే మాకు కూడా బీసీ నాయకత్వానికి మరొక పూలేగా మా తెలంగాణ రాష్ట్రానికి మా పొన్నం గారు అంటే మేము ఆలోచిస్తాం కదా.
ఓకే.
అది చేయకుండా రాజకీయ ఆరోపణలకే పరిమితమైతే రాజకీయ ఆరోపణలు నిజంగానే కవిత గారు బీఆర్ఎస్ పార్టీకి అడిగిరండి, నువ్వు పూలే గారి విగ్రహాన్ని చట్టసభలో ఉంచాలనుకుంటున్నావా లేదా? మేము మనసు బీసీ నాయకునిగా మేమైతే మేము అడుగుతున్నాం, రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాం, ఏమంటున్నావు, విగ్రహం పెట్టాలా వద్దా అంటే ఒక బీఆర్ఎస్ పార్టీ అంటే తప్పంటావా?
ఓకే.
మరి నువ్వే అడుగు పోనీ.
సరే.
నేనేమంటున్నా, మరి భారతరత్న అనే విషయాన్ని గత ఇన్ని సంవత్సరాలు రాజ్యాంగం వచ్చినప్పటి నుంచి కూడా మరి ఎందుకు మనం అడగలేకపోయినాం?
ఓకే. అండ్ ఇక్కడ మీకు ఇంకో క్వశ్చన్. యాక్చువల్గా అంటే పద్మశాలి మహాగర్జన సభ నేనే వచ్చి మీతోటి ఇంటర్వ్యూ చేసిన ఆ రోజు ఏమన్నారంటే మీ నాయకులు కావచ్చు, జాతీయ నాయకులు కూడా, అంటే మాకు బీసీలకి ఎవరు అధికారం ఇస్తారో వారికి మేము ఓట్లు వేస్తామని చెప్పేసి. మొన్న జరిగేటువంటి ఎన్నికల్లో కూడా దాదాపుగా బీసీలు ఉన్న నియోజకవర్గాల్లో ఎక్కువ శాతము అంటే బీసీలు కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం అనేది జరిగింది. సో మీరంటూ ఒక యూనిటీగా ఉంటే ఏదైనా చేయగలుగుతారనే కాన్ఫిడెన్స్ మీకు వచ్చిందంటారా?
ఇప్పుడు ఒకటి విషయం ఏంటంటే, మా సమాజం, నేను పుట్టినటువంటి జాతిగా నేను బహుజనుని, బీసీ నాయకుడిని, కానీ నా కుల ప్రాముఖ్యత ఉన్నటువంటి కులం పద్మశాలి కులం. మా పద్మశాలి కులంలో చట్టసభలో మా వాళ్ళు ఉండాలనేటువంటి ఆశయం మేరకు మా సభలు పెట్టుకున్నాం, కోరుట్లో సభలు పెట్టినాం, ఎల్బీనగర్లో సభలు పెట్టినాం. ఈ సభలన్నీ కూడా ప్రజలు ఆయా పార్టీలు, ఒక పార్టీ కాదు, ఇలా మమ్మల్ని కూడా అన్ని పార్టీలు కూడా ఒక బీఆర్ఎస్ పార్టీ ఒక టికెట్ ఇచ్చింది, ఒక బీజేపీ పార్టీ ఒక టికెట్ ఇచ్చింది. కోరుట్ల మన జగిత్యాల శ్రావణి గారికి, చింతా ప్రభాకర్ గారికి సంగారెడ్డి ఇచ్చింది. ఇంకా కాంగ్రెస్ పార్టీ మాకు టికెట్ కూడా లేదండి.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఇచ్చారు? బహదూర్పుర రాజేష్ అనే అబ్బాయికి, వ్యక్తికి బహదూర్పుర టికెట్ ఇచ్చిందండి. మరి బహదూర్పురలో మేము గెలుస్తామా?
లేదు.
బీసీ నాయకత్వం వహించే పద్మశాలిలో మాకు ఇక్కడ మాకు విలువ ఉంటుందా కాంగ్రెస్ పార్టీలో?
ఓకే.
అంటే కాంగ్రెస్ పార్టీ పద్మశాలిని గౌరవించే గౌరవం ఏదంటున్నా?
ఓకే.
రాష్ట్రంలో మేము 20 లక్షల జనాభా ఉన్నటువంటి పద్మశాలి సామాజిక వర్గం మాకెందుకు అవమానపరిచారు?
అయినా మరి బీసీలు ఎక్కువ శాతం కాంగ్రెస్కి ఓటేయడం అనేది జరిగింది కదా, అప్పుడు తెలియలేదా బీసీలకి అంటే టికెట్లు ఇవ్వలేదు అది ఇది అని చెప్పేసి?
అంటే మాకు ఇప్పటి అంటే నేను ఏం జరుగుతుందంటే అంటే ఇప్పుడు ఏమైపోయారంటే అధికారం అనేది మార్పు రావాలనే విషయాన్ని ప్రజలు గమనించారండి.
ఓకే.
అధికారం మార్పు వస్తే కనీసం మా ఆశయాలు నెరవేరుతాయన్నటువంటి ఆలోచించే జనం. కానీ మనం చెప్తున్నటువంటి విషయాల్లో నా బీసీ బిడ్డలు ఎదగాలనేటువంటి విషయాన్ని కూడా ప్రజలు గౌరవిస్తారు. కుల ప్రాతిపదిక బీసీలు ఎదగాలనుకుంటున్నారు.
Okay.
కానీ మా బీసీలో కూడా పద్మశాలి ఉండాలి మనం చెప్పే వాదన.
ఓకే.
మనం చెప్పే వాదన అంటే ఆ బీసీలు కూడా పద్మశాలి ఉండాలనే ఆలోచన విధానం చెప్తున్నాం తప్ప వేరే ఆలోచన కాదు.
Okay. సో మరి ఇప్పుడు నెక్స్ట్ మీ తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది? ఒకవేళ అసెంబ్లీలో కనుక పెట్టకపోతే ఏం చేస్తారు?
అసెంబ్లీలో పెట్టకపోతే అనేది ఉండదండి, పెట్టాల్సిన అవసరం ఉంది, పెడతారని ఆశిస్తున్నాం. మేము ఇప్పుడు పెట్టకపోతే మేము ఎందుకంటాం?
ఓకే. ఎందుకంటే అప్పుడు ఎప్పుడో విగ్రహం, అదే ఆ విగ్రహం ఓపెన్ చేయడానికి సమయం పట్టింది, చాలా సంవత్సరాలు పట్టడం అనేది జరిగింది. ఇప్పుడు మళ్ళీ మీరు ఇది ఒక ప్రతిపాదన తీసుకొస్తే ఇది ఎప్పుడు జరుగుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు?
ఇప్పుడు నేను ఏమన్నా బాలగంగాధర తిలక్ గారు అండి, బాలగంగాధర తిలక్ గారు ఆ రోజు గణేష్ మండపాల్లో గణేష్ పెట్టమని చెప్పారండి. మరి గణేష్ మూర్తిని పెట్టమన్నప్పుడు మరి గణేష్ మూర్తి పెట్టడం వల్ల మరి అందరు దేవుడు వచ్చి అందరి మనసులో మార్చేస్తాడా?
లేదు.
ఆ రోజు ఉన్నటువంటి స్వతంత్ర ఉద్యమంలో మనం ఒక చాప కింద నీరులాక మనం అందరం కూడా మనకున్నటువంటి సామాన్య కులాలు మనం హిందూ భారతదేశ విముక్తి కోసం పోరాడడం కోసం గణేష్లు పెట్టుకొని మనం స్వతంత్ర ఉద్యమానికి పాటుపడదండి. అట్లనే పూలే గారి విగ్రహం చాటుగా బీసీ రాజాధికారం కోసం పోరాడాలనుకుంటున్నాం, బహుజనుల రాజాధికారం కోసం పోరాడాలనుకుంటున్నాం. అది జరిగే అవకాశం వస్తుంది కదా. ఇప్పుడు రాముడు అనేవాడు దేవుడు భావిస్తున్నాం, ఆ రోజు రాజుగా ఉండే, ఇప్పుడు రాముడు దేవుడుగా వచ్చినాడు. మరి దేవుడి మూర్తికి ఇలా వందల వేల కోట్ల రూపాయలు ప్రజలు వెచ్చించి దేవుడు మొక్కుతున్నాడు, కారణం ఏంటండి? ఆయన చేసిన మంచి పని కదా.
ఓకే.
అదేవిధంగా మరి ఆయన మంచి చేసిన విషయాన్ని మనం ప్రజలు చెప్తున్నాం కదా.
కానీ ప్రభుత్వం వచ్చిన 40 రోజులకే మీరు ఇట్లాంటి ప్రతిపాదనలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
మేము ఎక్కడ కూడా ప్రభుత్వాలని, ప్రభుత్వం చేస్తున్న హామీల మీద ఎక్కడ కూడా బీసీ సంఘాలకు ఎక్కడ మేము అడిగిన పాపలా పోలేదు. మేము అలాంటి విషయాలకు పోవాలంటే ఇంకా మా పద్మశాలీలకు కానీ బహుజనులకు ఇచ్చేటువంటి గౌరవాన్ని మీద మేము దృష్టి పెట్టట్లేదు. కేవలం కూడా అది ఒక విగ్రహం అండి. మనం ఎంత వాస్తవాన్ని కూడా అది ఒక రోజులో అయిపోయేటువంటి విషయాన్ని మనం వందల కోట్ల వేల కోట్ల వెచ్చించి మనం ఎక్కడ చెప్పట్లేదు.
ఓకే.
మేము ఏమన్నా బీసీలకు చట్టసభలో మేము రేపు పొద్దుగాల బీసీ కులగన చేస్తానటువంటి విషయాన్ని ఆ రోజు రాహుల్ గాంధీ గారు మేము అధికారం వచ్చిన వెను వెంటనే కులగన చేస్తాం, ఖచ్చితంగా ఓబీసీ బిల్లు పెడతామన్నటువంటి విషయాన్ని కూడా జోడో యాత్రలో రాహుల్ గాంధీ చెప్పిన విషయాన్ని మనం రేవంత్ రెడ్డి గారు దాంట్లో భాగంగానే మీ నాయకుడు మన నాయకుడు పెట్టే అవకాశం ఉంది కాబట్టి మనం పెట్టబడుతుంది తప్ప.
ఓకే. కానీ ఇక్కడ మీ ఉద్యమంలో కవిత గారి ఇన్వాల్వ్మెంట్ కాకపోతే తొందరగా అవుతుందేమో అనుకుంటున్నాను నేను.
అంటే నేనేమంటున్నాను, ఒక వ్యక్తిగా చూడొద్దు, వ్యవస్థగా చూడాలండి. ఏంటంటే ఆమె ఒక జాగృతి అనే స్వచ్ఛంద సంస్థకు ఒక ఆర్గనైజేషన్ పనిచేస్తున్న వ్యక్తి. పార్లమెంట్లో కూడా ఆ రోజు మహిళా బిల్లు కోసము 18 పార్టీలని, మరి ఎందుకు మహిళా బిల్లు కోసం ఎంతోమంది మహానాయకులు మాట్లాడినప్పుడు కూడా ఒక ధర్నా చేయాలని ఆలోచన ఎందుకు రాలేదండి? మరి ఆ రోజు ఢిల్లీలో మరి ఆ 18 పార్టీల నాయకత్వాన్ని మనం పిలిపించుకొని,
అంటే కవిత గారి వల్లనే మహిళా రిజర్వేషన్ బిల్ వచ్చింది అనుకుంటున్నారా?
అంటే నేనేమంటున్నా ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ఒక ఆయుధం అయితే ఆయనకు పనిచేసినటువంటి కొన్ని వందలాది వేలాది మంది సైనికులుగా మారే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిందండి. అలాంటి విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఒక వ్యక్తి భారత స్వతంత్రానికి ఇప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారికి 1957లో మనకు ఆ రోజు సంస్థానం రాజుగారు బహుకరించినట్టు బిరుదు, తర్వాత తెలంగాణ భారత స్వాతంత్రానికి మహాత్మా అనే బిరుదు ఇలా మహాత్మా గాంధీకి వచ్చింది. అంటే అవకాశాలు బిరుదుకు వస్తున్నటువంటి చేస్తున్న పనికి వచ్చే అవకాశం గుర్తించాలి తప్ప ఒక వ్యక్తిగా తను మాట్లాడింది కాబట్టి తప్పు అంటే వ్యక్తిని అవమానపరుస్తున్నావా, వ్యవస్థను అవమానపరుస్తున్నావా? అది నాకు అర్థం కావాలి కదా. అంటే ఇప్పుడు ఏదో ఉంది కదా, ఇప్పుడు ఒక వ్యక్తి ఇట్లా చేదాకంగానే నీళ్ళు కూడా తీర్థమవుతున్న టైప్లో, అది కరెక్ట్ కాదు కదా.
సో నెక్స్ట్ మీరు ప్రభుత్వం దగ్గర ఆశిస్తు ఏందంటారు ఒక బీసీ
మేము పద్మశాలి సామాజికంగా బీసీల్లో మాకు బీసీ అందరికీ ఒక నిజమైనటువంటి న్యాయం జరగాలి, చట్టసభలో సామాన్య కుటుంబాలందరూ కూడా చట్టసభలో ప్రవేశించాలి, అలాంటి చట్టం రావాలి, ఆ చట్టం కోసమే పనిచేసే విధంగా బీసీ నాయకత్వాన్ని గౌరవపరిచే విధంగా మేము పనిచేయాలని మనం కోరుకుంటున్నాం, పనిచేస్తాం కూడా.
ఓకే ఓకే. అండ్ ప్రభుత్వం దగ్గర మీరు పెట్టే డిమాండ్స్ ఏమైనా ఉన్నాయనుకోవచ్చా?
ప్రభుత్వంతో మేము వెనువెంటనే ఏదైతే ఈ ప్రభుత్వం ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మేము ప్రభుత్వంకి వచ్చిన వెనువెంటనే స్థానిక సంస్థలో బీసీ ఏదైతే కామారెడ్డిలో రిజర్వేషన్ పాస్ చేసిందండి.
అవును.
చాలా విషయాలు మాట్లాడింది, సరే వద్దండి, జరిగేది క్రమక్రమంగా మాట్లాడదాము. దాంట్లో భాగంగా స్థానిక సంస్థలో 42% బీసీలకు మేము రిజర్వేషన్ తెచ్చి చట్టసభలో వాళ్ళు తీసుకొస్తామని చెప్పిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఖచ్చితంగా చేస్తే కూడా కాంగ్రెస్ పార్టీ బహుజనులకు ఇచ్చే నాయకత్వం మంచిని మనం గౌరవిస్తాం.
అయితే ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్టయితే ఎమ్మెల్సీల విషయంలో మొన్న ఇచ్చినటువంటి గవర్నర్ కోటాలో కావచ్చు, ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీల విషయం కావచ్చు, టీఎస్పీఎస్సీ చైర్మన్ విషయంలో కావచ్చు, అంటే రెడ్డిలకి ప్రాధాన్యత ఇస్తున్నారు అని చెప్పేసి ఒక రకమైన వాదన వస్తుంది. అది ఎందుకంటే తర్వాత చూసుకుంటారో లేదో తెలియదు. దానిపైన మీ అభిప్రాయం ఏంటంటారు?
ఇప్పుడు నేనేందంటే వాస్తవాన్ని కూడా ఎవరైనా కానీ తనకున్నటువంటి ఆలోచన విధంగానే మనిషి వస్తాడు కాబట్టి కొంత ఇప్పుడిప్పుడే కదా ఆ విషయాలు మనం మాట్లాడుకోవడం బాగుండదు. ఏదేమైనప్పటికీ కూడా సాధ్యమంత వరకు కీ పోస్టులు మొత్తం కూడా, ఎందుకైతే చాలా కీ పోస్టులు ఉన్నతమైన సీఎం దగ్గర ఉన్న వ్యక్తులు కావచ్చు, సీఎం ప్రతినిత్యం చెవులో చెప్పే వ్యక్తులు కావచ్చు, నీడగా వెంటాడే ఇంటెలిజెన్స్ వ్యవస్థ కావచ్చు, ప్రతిదీ కూడా వాళ్ళ సామాజిక వర్గ వ్యక్తులకి కొంతమంది వ్యక్తులకే ఇస్తున్న విషయాన్ని కూడా ప్రజలకు తెలిసిపోతుంది.
ఓకే.
నిట్టారుగా. ఖచ్చితంగా బీసీ సమాజాన్ని కానీ బీసీలకు గౌరవించేది ఇంకా మిగిలిన మంత్రి హోదాల్లో ఖచ్చితంగా ఇంకా 2 మంత్రులు 3 మంత్రులు బీసీలకు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇద్దరు మంత్రులే ఉన్నారు బీసీ నుంచి, కనీసం ఇంకా 3 4 మంత్రులు బీసీ మంత్రులు రావాలి.
ఓకే.
అప్పుడే మీరు ఇచ్చినటువంటి గౌరవం మేము స్వీకరిస్తాం. ఖచ్చితంగా వాళ్ళకు కూడా వాళ్ళకి ఇచ్చే శాఖలు కూడా ప్రియారిటీ రావాలి. ఆ శాఖ ప్రియారిటీ లేకుండా కూడా ఉంటే కూడా బీసీ శాఖ మంత్రికి బీసీ ఇస్తే ఎట్లయితుంది?
ఓకే.
ఇప్పుడు దేశంలో కూడా ఇప్పటి వరకు కూడా బీసీ సంక్షేమ శాఖ మంత్రి లేదు.
ఓకే. కానీ ప్రధానమంత్రి ఓబీసీ ప్రధానమంత్రి కదండి.
జాతీయ పార్టీ నేనేమంటున్నా, వాళ్ళు కూడా బీసీ మంత్రుల కేంద్రంలో చాలా మందికి ఇచ్చినారు, నేను కాదనట్లేదు. ప్రధానమంత్రి గారు బీసీ సంతోషం, నేను కాదనట్లేదు. కానీ బీసీ సంక్షేమ శాఖ అంటూ శాఖ ఉంటే అది గౌరవించే విధంగా ఉంటుందని మా అభిప్రాయం.
ఓకే.
ఇప్పుడు బీసీ కమిషన్ వేసినారు, ఇంకా చట్టబద్ధత లేదు, ఇంకా కూడా చట్టబద్ధత రావాల్సిన అవసరం ఉంది.
ఓకే.
బీసీలను రేపు రాబోయే రోజుల్లో దేశవ్యాప్త ఆందోళనలు పెద్ద ఎత్తున జరిగే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రమే కాదండి, అన్ని రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున జరిగే అవకాశం ఉంది. బీసీల ఐక్యత వచ్చే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో బీసీలని రాజ్యాధికారం రాబోతుంది.
ఓకే. అండ్ తెలంగాణలో ఓన్లీ కవిత గారేనా, బీజేపీ కూడా మీకు ఏమైనా సపోర్ట్ చేస్తుందా ఈ విషయంలో?
నిన్న సిపిఐ పార్టీ బలపరిచింది, నేను వచ్చిన రౌండ్ టేబుల్కు బీఎస్పీ బలపరిచింది, ఆల్ ఇండియా లిబరేషన్ పార్టీ బలపరిచింది, తర్వాత చాలా పార్టీలు బలపరిచిన పరిస్థితి ఉంటుంది.
ఓకే.
కాంగ్రెస్ పార్టీలు వాళ్ళు కూడా మహేష్ గౌడ్ వాళ్ళకు ఉన్నటువంటి విషయాలు కూడా వచ్చి మాకు కూడా మద్దతిస్తామని చెప్పిన పరిస్థితి ఉన్నది. స్పీకర్ ప్రసాద్ గారు కూడా మద్దతిస్తామని చెప్పాడు. కాకపోతే రాజకీయ కోణం మీద తను బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు కాబట్టి ఉన్నది కాబట్టి ఆమె జాగృతి కింద మేము తీసుకోలేమనే విషయాన్ని తను ముందు మాడితే అది బీఆర్ఎస్ పార్టీలో ఖాతాలో పడితే మాకు నష్టమైందని ఆశిస్తే తప్ప అది రాంగ్.
<laughs>
అది బీజేపీ నాయకత్వాన్ని కూడా కిషన్ రెడ్డితో మాట్లాడినాం, లక్ష్మణ్ గారు కూడా బాగుందన్న విషయం చెప్పినారు.
ఓకే.
ఖచ్చితంగా అది ఆయన పూలే గారు జాతి సంపద అండి. భారత పార్లమెంట్లోనే ఇలా పూలే విగ్రహం ఉంది, భారత పార్లమెంట్లో పూలే గారి విగ్రహం ఉంది, తప్ప అనడం?
ఓకే. తప్పులేదు.
శాసనసభలో ఉండడం తప్పేం కాదు కదా.
లేదు.
ఖచ్చితంగా బహుజన నాయకుడు, భారత దైవమైన విగ్రహాలు పెట్టడంతో ఎప్పుడు ఎవరికేం రాదు.
ఓకే.
విగ్రహాల ద్వారా వెనుకబడి చేసేటువంటి రాజకీయంగా మనం ఎదగడం కోసం ఉపయోగపడే విషయాలు మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే అండి. సో మొత్తానికైతే ఫైనల్గా అసెంబ్లీలో పూలే గారి విగ్రహం ఉండాలంటారు.
అసెంబ్లీలో పూలే గారి విగ్రహం ఏర్పాటు కావాలి. భారత ప్రభుత్వం వెను వెంటనే భారతరత్న వచ్చే విధంగా ఏర్పాటు జరగాలి. కేంద్రంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్గాలు కూడా ఏర్పాటు కావాలి. అదేవిధంగా భారత పార్లమెంట్లో చట్టం వచ్చే విధంగా ఓబీసీలకు, మహిళలకు కూడా చట్టం వచ్చే విధంగా బీసీలకు న్యాయపరమైనటువంటి చట్టం ఏర్పడేంత వరకు కూడా ఈ ఉద్యమం ముందు సాగుతూనే ఉంటుందండి.
ఓకే శివశంకర్ గారు, చూద్దాం మరి మున్ముందు ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంటుందో ప్రభుత్వం కావచ్చు.
ఖచ్చితంగా రాజీలేని ప్రయత్నం అండి. నేను ఒక సమితనండి.
ఓకే.
బీసీలు ఎంతో వేలాది లక్షలాది మంది నాయకులు ఉన్నారు. బీసీలకు ఈరోజు చేస్తున్న పోరాటం ఏం కాదు ఇది.
ఓకే. అదే చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాం మిమ్మల్ని బీసీ లీడర్గా.
ఎస్,
బట్ మీకే అంటే మీరు ఇప్పుడు దాకా కవిత గారి గురించి అంత గొప్ప చెప్పారు కాబట్టి సో ఆ పార్టీలోనే మీకంటూ ఒక గౌరవం కూడా దక్కలేదు. అట్లాంటిది మీరు కాంగ్రెస్ పార్టీ దగ్గరికి వెళ్ళి ఎక్స్పెక్ట్ చేయడం తప్పు.
నేను అదే చెప్తున్నారా. నేనేమంటున్నా రాజుగారు, నువ్వు అడిగిన మాట వాస్తవం. ఒక బీసీ బిడ్డగా నేను అంటే నేను పనిచేసిన పార్టీకి నాకు అవకాశం రాకపోవడం కారణం ఏంటంటే చట్టసభలో రిజర్వేషన్ ఉంటే ఖచ్చితంగా నా అనే కుటుంబాలు నాకు ఇవ్వాల్సిన అవసరం ఏర్పాటు కదా అంటున్నా.
ఓకే.
ఇప్పుడు నేను మొన్న జెడ్పీటీసీ గెలవడం జరిగింది, అక్కడ బీసీ రిజర్వేషన్ ఉంది కాబట్టి నాకు ఇచ్చారు కదా.
అవును. ఓకే.
ఆ రిజర్వేషన్ ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ రిజర్వేషన్ లేకపోతే ఏమవుతుంది? ఏదో డబ్బు అనే ఆయుధం కోసం నీ కాడ 20 ఉన్నాయా, 10 ఉన్నాయా, 50 ఉన్నాయా, వారి కాడ 50 ఉన్నాయా అంటే వ్యాపారస్తులు వస్తున్నారు. అందరూ వ్యాపారస్తులు రాజకీయాలు రావడం జరుగుతుంది.
అవును.
ఇది రిజర్వేషన్ జరగడం వల్ల సామాన్య కుటుంబాలు, ప్రజల సేవ చేసే కుటుంబాలు కూడా ఇలా రాజకీయాలకు వచ్చి ఎమ్మెల్యే కాగలుగుతారు కదా, ఎంపీ కాగలుగుతారు కదా.
ఓకే.
నేనే కాదు కదా, రేపు నువ్వు కావచ్చు, సామాన్య కుటుంబాలకు వచ్చే నాయకుడు కావచ్చు.
అదే.
అప్పుడు మన కుటుంబాలు మనం పోటీ పడతాం కదా.
ఓకే.
డబ్బున్న కుటుంబాలు, డబ్బు లేని కుటుంబాలు పోటీ పడాయి, సామాన్య కుటుంబాలు పోటీ పడతాయి, సామాన్య నాయకత్వం బయటకు వస్తుంది. అప్పుడు సామాన్యులకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది కదా.
ఓకే. అదే గతంలో రేవంత్ రెడ్డి గారు కూడా అన్ని కులాలని మేము దృష్టిలో పెట్టుకుంటామని చెప్పేసి చెప్పారు. మీరు కూడా అదే మాట మీద ఉండాలని చెప్పేసి మీరు కూడా చెప్తున్నారు.
మేము 200% ప్రభుత్వాన్ని మేము మద్దతు ఇస్తున్నాం. ఇప్పటికి కూడా బీసీలు అందరం కూడా మేము బీసీలను అభివృద్ధి పరిచే విధంగా, బీసీల నాయకత్వాలను గౌరవించే విధంగా, బీసీ మహోన్నత వ్యక్తులకు మంచి అవకాశం ఇచ్చే విధంగా ఉండాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం, విన్నపించుకుంటున్నాం.
ఓకే.
ఇందులో ఎటువంటి రాజకీయ డిమాండ్ లేదు.
ఓకే శివశంకర్.
రాజకీయ రంగం ఏమాత్రం మాకు అవకాశం లేదు. రాజకీయంగా మేము ఎప్పుడు కూడా మాట్లాడట్లేదు.
ఓకే, చూద్దాం మరి ప్రభుత్వం దీనిపైన ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందా అనేది త్వరలో వెయిట్ చేద్దామండి. Thank you అండి, thank you so much.
Thank you.
So మొత్తానికి అయితే బీసీలకి ఒక పెద్దపీట వేయాలి, ఇక్కడ రాష్ట్రంలో కూడా బీసీలకు తగిన గుర్తింపు ఇవ్వాలని చెప్పేసి కూడా శివశంకర్ గారు అంటున్నారు. అండ్ తెలంగాణ రాష్ట్రంలో మరి బీసీలకి తగిన గౌరవం ఉందని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? అలాగే వారు చెప్పినటువంటి విషయం అసెంబ్లీలో పూలే గారి విగ్రహం పెట్టడం ఎంతవరకు కరెక్ట్, దీన్ని మీరు సమర్థిస్తారా లేదా అనేది కూడా మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Ybrant TV.